Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మోరల్ సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు బిజినెస్ చూస్తే ఈరోజు 19th February 2025. First of all ఒక disclaimer, it is educational purpose only. I'm not a SEBI registered advisor and it is not buying and selling రికమెండేషన్గా గమనించండి. సో మన బిజినెస్ ఇండెక్స్లో ఈ రోజు USA, EUROPIAN and మన ASIA మార్కెట్ చూడాల్సి వస్తున్న పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే దీన్ని బట్టి మన మార్కెట్ కూడా ఈరోజు దాని యొక్క గమనము ఆధారపడి ఉంటుంది కాబట్టి వీటిని కూడా మనం కొంచెం చూడాలి. సో నిన్న USA మార్కెట్స్ మొత్తం ఫ్లాట్గా ఎండ్ అయిందని చెప్పచ్చు. Dow Jones 10 points, Nasdaq 15, S&P 500 50 points అప్లో end అయింది. బట్ EUROPIAN market నిన్న మధ్యాహ్నం ఇంగ్లాండ్ 1% డౌన్తో ఎండ్ అయ్యి ఫ్రాన్స్ 17% అప్, జర్మన్ 46 అప్లో ఉంది. సో దీన్ని బట్టి చూస్తే మిక్స్డ్గా ఉన్నట్టు కనిపిస్తుంది. ASIA మార్కెట్ ప్రస్తుతం మార్నింగ్ 6:30కి స్టార్ట్ అవుతుంది. సింగపూర్ నిఫ్టీ 20 పాయింట్ డౌన్లో ఉంది. చైనా హ్యాంగ్సెంగ్ కూడా 150 డౌన్లో, తైవాన్ 12% డౌన్లో అండ్ జపాన్ కూడా 100% డౌన్లో ఉంది. అది గుర్తించండి. సో నిన్న ఇండియన్ మార్కెట్స్లో మన ఫారినర్స్ మ్యూచువల్ ఫండ్స్ చాలా చాలా రోజుల తర్వాత ఇద్దరు కలిసి బై చేశారు. 4,786 foreigners buy చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు 3,700 crores buy చేశారు. సో నిన్న Nifty 14 point down, Bank Nifty 170 down, mid cap 98, small cap 2 point డౌన్లో జరిగింది. అండ్ ఇండెక్స్లో కొంచెం డౌన్ జరిగింది, అది గుర్తించండి. అండ్ పీసీఆర్ నిఫ్టీ ఇది మన 1% కంటే ఎక్కువ ఉంటే బులిష్గా ఉన్నట్టు మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. బట్ ఈరోజు 1.84 ఉంది కాబట్టి ఇది బేరిష్గా సూచిస్తుంది, అది గుర్తించండి. సో నిఫ్టీ ఇప్పుడు ఈరోజు 22,945 ఉంది. బట్ ఇది రెసిస్టెన్స్ 23,350. ఎప్పుడైతే 23,350 క్రాస్ అవుతుందో అప్పుడు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది. స్టాప్ లాస్ 22,640 వరకు కూడా పోయే అవకాశం ఉంది, ఒకవేళ మార్కెట్ నిచ్లోకి అయ్యే అవకాశం ఉన్నప్పుడు. అంటే బ్యాంక్ నిఫ్టీ ప్రస్తుతం 49,087 ఉంది. ఇది ఎప్పుడైతే 49,648 క్రాస్ అవుతుందో అప్పుడే ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ 40 స్టాప్ లాస్ కింద 47,890 కూడా పోవడానికి అవకాశం కనిపిస్తుంది, అది కూడా గుర్తించండి. సో ఈరోజు బ్యాన్లో shares Manappuram finance and Manappuram finance ఉంది. ఇది ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటుంది. ఫ్యూచర్ ఆప్షన్ బ్యాన్స్ ఉంటే ఈరోజు ఈ షేర్ను ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. కాబట్టి ఈ షేర్ కొద్దిగా బ్యాన్లో ఉన్నప్పుడు షేర్ తగ్గడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. ఇది క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు. అండ్ డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఎసాబ్ ఇండియా డివిడెండ్ ఈరోజు 20th ఉంది. అంటే ఏవైతే ఈరోజు అంతకుముందు ఏవైతే డివిడెండ్ ఈ షేర్ కొన్న వాళ్ళకు ప్రతి షేర్కు 23 రూపీస్ వచ్చే అవకాశం ఉంది. ఐఆర్సిటీకి 3 రూపీస్ ఉంది, record date 20th. And First Source సొల్యూషన్కు 4 rupees dividend, దానికి 21st dividend. And carrier పాయింట్కు 1 rupee dividend, దానికి 21st. అంటే రికార్డ్ డేట్ కన్నా ముందు రోజు కానీ అంతకుముందు కొన్ని వరకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఇన్ఫర్మేషన్. దీని తర్వాత మన మీకు అనుభవం ఉండటానికి దీన్ని బ్రేకప్ చేసి మన నెక్స్ట్ వార్తకు ఇంకో వీడియో అప్లోడ్ చేస్తున్నాం. మన వార్తలు అండ్ టెక్నిక్ అనాలిసిస్ అది కూడా చూస్తాం భావిస్తూ, thanks for watching Today Mirror. మళ్ళీ కలుద్దాం.